Hi friends, welcome back to my channel NITHYASWORLD. ఈరోజు వీడియోలో అయితే నేను ఒక మంచి స్పెషల్ రెసిపీ అయితే చూపించబోతున్నానండి. పుల్ల పుల్లగా మామిడికాయ మటన్ కీమా కర్రీ. దీనికోసం ముందుగా 250 గ్రామ్స్ మటన్ అయితే తీసుకున్నానండి. ఒక మీడియం సైజ్ మామిడికాయ, అలాగే 3 ఆనియన్స్, 4 పచ్చిమిరపకాయలు, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచి అయితే వేసుకోవాలండి. మసాలా కోసం 1 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, 4 లవంగాలు, 1 ఇంచ్ దాల్చిన చెక్క, 2 యాలకులు, 4 జీడిపప్పు బద్దలు, అలాగే కొంచెం కొత్తిమీర, కరివేపాకు, 1 స్పూన్ పసుపు, 2 స్పూన్ సాల్ట్, 2 స్పూన్స్ కారం. ఇవండి మామిడికాయ మటన్ కీమా కర్రీకి అయితే కావాల్సిన ఐటమ్స్. ఆనియన్స్ అయితే ఇలా మీడియం సైజులో కట్ చేసి పెట్టుకోవాలండి. మామిడికాయని పై తొక్కు తీసేసుకుని ఇలా మీడియం సైజులో అయితే కట్ చేసి పెట్టుకోవాలండి. 250 గ్రామ్స్ కీమాకి నేను తీసుకున్న మ్యాంగోలో హాఫ్ అయితే సరిపోతుందండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఆనియన్స్, పచ్చిమిరపకాయ ముక్కలు, కొంచెం అంత పసుపు వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒకసారి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా మగ్గేంత వరకు మూత పెట్టేసుకుందాం. 2 మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి అయితే కలుపుకున్నాక మటన్ కీమా అయితే దీంట్లో యాడ్ చేసేసుకోవాలండి. ఇక్కడైతే నేను ఎగ్జాక్ట్గా 250 గ్రామ్స్ కీమా తీసుకున్నానండి. అలాగే సెపరేట్గా చిన్న పాప ఉంది కాబట్టి దానికోసం కొంచెం లివర్ పీసెస్ కూడా యాడ్ చేశానండి. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 5 మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలండి. ఇప్పుడైతే ఒకసారి మూత తీసి చూద్దామండి. చూసారు కదా, ఈ వాటర్తోనే మటన్ కీమా అనేది కొంచెం బాయిల్ అయింది కదా. ఇప్పుడు దీంట్లో 2 స్పూన్స్ కారం, 1 స్పూన్ సాల్ట్, అలాగే ముందుగా చూపించిన ఐటమ్స్తో అయితే మసాలా పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ మసాలా పేస్ట్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకుందామండి. ఉప్పు, కారం, అలాగే ఈ మసాలా పేస్ట్ కూడా కీమాలోకి బాగా కలిసేటట్టు అయితే ఒకసారి కలుపుకోవాలండి. ప్రెగ్నెంట్ లేడీస్కి కానీ ఎవరికైనా సరే పుల్ల పుల్లగా తినాలనిపిస్తే కనుక ఒకసారి కర్రీ చేసి పెట్టండి, హెల్తీగానే ఉంటుంది, అలాగే వాళ్ళకి క్రేవింగ్స్ కూడా తగ్గుతాయండి. ఇప్పుడు ఈ స్టేజ్లో ఒక 100 ml water అయితే యాడ్ చేశానండి. బాగా కలుపుకుని ఒకసారి అయితే మూత పెట్టేసుకుందాం. 10 మినిట్స్లో ఫ్లేమ్లో అయితే కుక్ చేసుకున్నామండి. చూసారు కదా, మటన్ అనేది ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో మామిడికాయ ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలండి. మామిడికాయ ముక్కలు అనేది కొంచెం పెద్ద పీసెస్గానే కట్ చేసుకోవాలండి. ఎందుకంటే కర్రీ ఉడికేసరికి చిన్న పీసెస్ అయితే అది పేస్ట్ లాగా అయితే అయిపోతుందండి కర్రీలో. కొంచెం పెద్ద ముక్కలు కట్ చేసుకుంటే మనకి కర్రీ ప్రిపేర్ అయిన తర్వాత మామిడికాయ ముక్క కూడా మనకి కనిపిస్తూ ఉంటుంది. మామిడికాయ ముక్కలు వేసిన తర్వాత ఒకసారి అయితే బాగా కలిపేసుకుని మూత పెట్టేసుకోవాలండి.
ఇప్పుడు మరొక 10 మినిట్స్లో ఫ్లేమ్లో అయితే కుక్ చేసుకోవాలండి. కర్రీ అంతా కూడా లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలండి, హై ఫ్లేమ్లో అయితే బాగోదు. ఇప్పుడైతే ఒకసారి మూత తీసి చూద్దాం. చూసారు కదా, కర్రీ అనేది దగ్గరికి వచ్చేసిందండి. మామిడికాయ ముక్క కూడా చూడండి, మెల్ట్ అయిపోకుండా అలా ముక్కలాగా అయితే కనిపిస్తుంది కొంచెం పెద్ద పీసెస్ కట్ చేసుకుంటే. మామిడికాయ వేసే ఏ కర్రీస్కైనా కూడా సాల్ట్ కొంచెం ఎక్కువగానే పడుతుంది కదండి. ఇక్కడైతే నాకు కొంచెం సాల్ట్ తక్కువైంది, అందుకే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేశాను. మీరు ఈ స్టేజ్లో కొంచెం సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని యాడ్ చేసుకోండి. ఫైనల్గా కొత్తిమీర కూడా యాడ్ చేసేసానండి. ఫైనల్గా పుల్ల పుల్లగా ఉండే మటన్ కీమా కర్రీ అయితే రెడీ అయిపోయింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను ఏ నోటిఫికేషన్ పెట్టినా సరే మీకు వస్తుంది. Bye bye.